Nemonics అంటే ఏమిటి? What is mnemonics? Mnemonics లేదా కొండ గుర్తులు అంటే ఏమిటి? కొండ గుర్తులు అంటే ఏమిటి? సో జనరల్గా మనం చూస్తాం VIBGYOR అంటే ఇంద్రధనస్సులో ఉండే ఏడు రంగులను ఎలా గుర్తుపెట్టుకుంటామంటే VIBGYOR అని గుర్తుపెట్టుకుంటాం. సో VIBGYOR లోపల ఏమొస్తాయంటే violet, V for violet, I అంటే indigo, B for blue, G for green, Y for yellow, O for orange, R for red. So ఇట్లా సప్తవర్ణాలు ఏడు రంగులను ఎలా గుర్తుపెట్టుకుంటామంటే we will remember these 7 colours of light. So ఈ రకంగా VIBGYOR అని మనం గుర్తుపెట్టుకుంటాం కదా. సో దీన్ని ఏమంటారంటే ఈ VIBGYOR అనే దాన్ని నిమోనిక్స్ అంటారు, కొండ గుర్తులు అంటారు. అదేవిధంగా తెలుగు లోపట గురువు లఘులను గుర్తుపెట్టుకోవడానికి ఛందస్సులో యమాత రాజబానస, తెలుగు లోపల ఛందస్సును గుర్తుపెట్టుకోవడానికి యమాత రాజబానసాన్ని గురువు లఘువులను దాని బేసిస్లో గుర్తుపెట్టుకుంటాం సులభంగా. అది తెలుగు లోపట మనం చూస్తాం ఏంది అంటే అదొక కుండ గుర్తు లేదా నిమోనిక్. అదే రకంగా మనం బ్లూమ్స్ టాక్సానమీ ఉంది, అంటే అన్నిటికీ వీలు పడవచ్చు వీలు పడకపోవచ్చు, బట్ ఇది ఒక టెక్నిక్. మామూలుగా సైకోమోటర్ డొమైన్ మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాలను గుర్తుపెట్టుకోవాలంటే ఎట్లా వరుసగా అంటే IMPAN, IMPAN, I for imitation, imitation, M for manipulation, P for precision, A for articulation, అదేవిధంగా లాస్ట్ N for naturalisation, సహజీకరణం. So ఈ రకంగా ఆర్డర్ను గుర్తుపెట్టుకోవడం లోపల మనకి ఏంటంటే ఈ యొక్క ఇంపాన్ అనేది మనకు సహాయపడుతుంది. సో ఈ విధంగా నిమోనిక్స్ అంటే ఏంటంటే కొండ గుర్తులు అంటారు. వీటి ఆధారంగా ఏంటంటే మనం మెమరీ కొన్ని సందర్భాల కూడా గుర్తుపెట్టుకోవడం కొన్ని కష్టం ఉంటుంది, బట్ ఈ రకంగా మనం తీసుకుంటాం. అదేవిధంగా మనం లిబెబ్ క్నాఫ్ని అని అంటే పీరియాడిక్ టేబుల్ ఆవర్తన పట్టిక లోపల మేము ఇంటర్మీడియట్లో కెమిస్ట్రీ చదివేటప్పుడు చెప్పారు. లిబెబ్ క్నాఫ్ని అంటే సెకండ్ పీరియడ్ లోపల మూలకాలన్నీ గుర్తుపెట్టుకోవచ్చు. లిబెబ్ లీథియం, బెరీలియం, బోరాన్, లిబెబ్ క్నాఫ్ని, క్నాఫ్ అంటే carbon, nitrogen, oxygen, fluorine, ఎన్ని అంటే నియా, లిబెబ్ క్నాఫ్ని. అదేవిధంగా నామ్గాల్, సిప్స్క్లార్, కకాస్, కిటు, క్రిమ్ను, ఫెకోని, కుసును అనేది మామూలుగా నెక్స్ట్ పీరియడ్. సో ఈ విధంగా మన నిమోనిక్స్ అనేటివి అంటే అన్నిటికీ వాడమని కాదు, కొన్నిటికి మాత్రం మనకు సహాయపడుతుంది. ఈ విధంగా నిమోనిక్స్ అంటే కొండ గుర్తులు అంటారు. ఈ విధంగా.